ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా స్థానిక గాంధీ రోడ్లో బీజేపీ ఒంగోలు మండలం మూడో అధ్యక్షులు గుర్రం రంగనాథ్, IT wing నాయకులు గుర్రం సత్యనారాయణ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించి బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ నిర్వహించి బాణాసంచా కాల్చి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో గుర్రం సత్యనారాయణ, గుర్రం రంగనాథ్, కొంజేటి సుబ్బయ్య, బొద్దులూరు ఆంజనేయులు, నాగరాజు, అమరా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి, సర్దుకోండి, చివరి దాకా వెళ్ళిపోండి.
జై శ్రీరామ్.
రవిరా ముందుకు వచ్చి లేదా
ప్రధానమంత్రి మూడోసారి ప్రమాణం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జిందాబాద్ బీజేపీ, జిందాబాద్, జిందాబాద్ బీజేపీ.
అన్నా కొంచెం వెనక్కి జరగాల ఇంకా. సార్ చేతులు తీయండి సార్. సార్ పెద్ద చెప్పాను పెద్ద.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే. బోలో భారతీయ జనతా పార్టీ కి. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. జై బీజేపీ, జై బీజేపీ. పురంధరేశ్వరి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
దగ్గరికి వెళ్ళాతే
భారతదేశంలో మూడోసారిగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ ప్రమాణ స్వీకారం చేయటం బా గతంలో పురాతన కాలంలో నర నెహ్రూ గారు చేశారు. తర్వాత నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయటం భారతదేశంలో భారతదేశం మనకు ఎక్కడుందో తెలియదు. అలాంటిది ఇవాళ భారతదేశం ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోడీని ఒక దేవుడిగా కొలుస్తూ వారి యొక్క వారి యొక్క అనుభవాన్ని ప్ర ప్రపంచ దేశాలు కూడా అనుకూలంగా ఉండి యుద్ధం అంటే వద్దు, అందరికీ స్నేహం కావాలి, స్నేహపూరితంగానే అభివృద్ధి చెందాలి. అందుకని భారతదేశం ముందుకుంది. ఇవాళ ప్రపంచ దేశాల్లో గుర్తు తెచ్చుకోవడానికి నరేంద్ర మోడీ గారికి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ధన్యవాదాలు.
మాతాకి జై. నా పేరు గుర్రం సత్యనారాయణ, జిల్లా IT cell convener. ఈరోజు మనం అందరం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రమాణ స్వీకారం యొక్క వేడుకల్ని ఇక్కడ గాంధీ రోడ్లో ఘనంగా జరుపుకున్నాము. అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి దేశంలో అత్యధిక రోజులుగా ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి. నెహ్రూ గారు కూడా మూడు సంవత్సరం మూడు సార్లు ప్రమాణ స్వీకారం చేసిన వారి ఎన్నికల ద్వారా వచ్చిన వారు కాదు, కేంద్ర డైరెక్ట్ ఎన్నికల ద్వారా గెలిచిన ప్రధానమంత్రి కేవలం నరేంద్ర మోడీ గారే. ఇది భారతదేశంలో ఒక సంచలనం కాబోతుంది. ఎందుకంటే ఈ రోజున మనకి సంఖ్య తగ్గినప్పటికీ లోక్సభలో రేపు రాబోయే రోజున ఎన్నో ముఖ్యమైన బిల్స్ ఈ మూడో టర్మ్స్ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టబోతున్నారు. మా యొక్క పార్టీని ఇంతగా ఆదరించి ఇంతమంది ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. రాబోయే రోజులు ఇంకా బాగా వేడుకలుగా చేసుకుంటామని చెప్పి కోరుతున్నాం.
జై శ్రీరామ్. నా పేరు గుర్రం రంగనాథ్, ఒంగోలు మూడో మండల అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మన నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా స్థానిక గాంధీ రోడ్లో సంబరాలు ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి ఈ ఆనందాన్ని పంచుకున్నారు. మీకు అందరికీ ఈ మీ మిత్ర మీడియా మిత్రులకి అలానే ముఖ్యంగా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, బీజేపీ కాలం రామరాజ్యంగా ఉండాలని చెప్పి మేము కూడా ఫ్లెక్సీని రాముడితో పాటు ఒకసారి చూడండి, ఆ పైన ఫ్లెక్సీని రాము రాముడు రాముడు పట్టాభిషేకంతో పాటు మన మోడీ గారి పట్టాభిషేకాన్ని కూడా ఏర్పాటు చేశాము.
శివాజీ శివాజీ గారు కదా.
సత్ మోడీ గారి పట్టాభిషేకాన్ని కూడా ఏర్చాము. ఒకసారి మనము రామ్ రామజన్ రాముడి కాలం ఎంత స్వర్ణయుగంగా ఉంటుందో బీజేపీ కాలం కూడా స్వర్ణయుగంగా ఉండాలని చరిత్రలో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు. అందుకని అన్ని విధాలుగా భారతదేశాన్ని డెవలప్ చేసి అన్ని విధాలుగా ముందుంచిన భారతీయ జనతా పార్టీకి అలానే నరేంద్ర మోడీ గారికి ఈ ఈ విధంగా మా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
భారతీయులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. నరేంద్ర మోడీ గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ ఏకధాటిగా రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏని బలపరిచి ఈరోజు సుస్థిరమైనటువంటి పరిపాలన, సురక్షమైనటువంటి పరిపాలన అందించే విధంగా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ఎన్నుకోవడం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం చాలా మంచి సుపరిణామం. ఇక్కడ రాష్ట్రము, అక్కడ దేశం కూడా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుందని మీ అందరికి కూడా మరొకసారి అభినందనలు.